ఇదిగో ఒక దైవజనుడు ఉన్నాడు, అతడు బహుగనుడు. ఆ దైవజనుడు బహుగనుడు. అతడు ఏమి చెబుతాడో ఆ మార్గము, ఆ మాట నెరవేర్పు జరుగుద్ది. ఈరోజు నువ్వు ఒక గనుడుగా ఎంచబడాలంటే దైవజనుడు నోట దేవుని మాట ఉంచుతారు. వాక్యం వింటున్న వారు జాగ్రత్తగా వినాలి. దైవజనులు నోట దేవుడు వాక్యము పెట్టినప్పుడు ఆ వాక్యము ఏమైతే చెబుతారో ఆ మాటను నువ్వు రిసీవ్ చేసుకున్నట్లయితే అది నువ్వు ఏమి చెయ్యాలో అక్కడ చూపిస్తుంటుంది, ఏ మార్గములో వెళ్ళాలో అది సూచిస్తుంటుంది. అక్కడ ఆ మాటల ప్రకారంగా ఎవరైతే అనుసరిస్తారో వారు గనులుగా తీర్చబడతారు. ఏదో వాక్యము వాక్యానికి పరిమితంగా వాళ్ళకు పరిమితం కాదు, గుండెల్లో ఉండాలి. దేవుడు చెబుతున్న మాట ఇది. మహాగణుడు, ఒక మహాగణుడుగా దైవజనుడు ఎంచబడి సమూయేలు ప్రవర్త గురించి చెబుతున్నారు. అతడు ఏం చెబితే అది జరుగును. అతడు ఏ మార్గములో వెళ్ళమంటే ఆ మార్గంలో వెళ్ళాలి. ఈరోజు ఒక వ్యక్తి ఆత్మీయతలో గనులుగా ఎంచబడాలంటే దైవజనులు చెప్పినటువంటి వాక్యములు, ఉపదేశములు చేత నువ్వు కట్టబడాలి, నువ్వు గుర్తించాలి. వారిని ఎలా గుర్తించాలంటే వీరు గనులైన సేవకులు, గనులైన దైవజనులు. వారు నీ దృష్టికి ఒకవేళ ఆనలేకపోయినటువంటి పరిస్థితులు కనపడవచ్చు కొంతమందికి. కొంతమందికి అంగు రంగు పొంగు, ఇంకా కొన్నిసార్లు చూస్తే ఓ గొప్పగా కనపడితే వీళ్ళే దైవ సేవకులు, లేకపోతే ఏదో కాస్తో కోస్తో నమ్మకంగా పరిచర్య చేస్తూ ఉపదేశము చేత కట్టబడుతున్నటువంటి దైవజనులు వాళ్ళకి ఆనరారు కానరారు. దేవుడు ఉపదేశించే ప్రతి దైవజనులు గనులే. దేవుడు పిలుపు మేరకు ప్రతిష్ఠించబడి పిలువబడి దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్న దైవజనులు గనులండి. వాళ్ళు చెప్పే ప్రతి మాట నీవు నెరవేర్పు జరగాలంటే నువ్వు వాళ్ళు చెప్పిన మార్గంలో నడవాలి. అప్పుడు ఈరోజు చెప్తున్న మాట, నీవు మహా గనులుగా ఎంచబడతావు, మహాగనులుగా ఎంచ.